మీ బిజినెస్ ని డెవలప్ చేసుకోవాలని అనుకుంటున్నారా? అయితే వెంటనే సంప్రదించవలసిన ఫోన్ నంబర్ 7729969299.
ఇదివరకు మొన్న మొన్నటి వరకే hydra అంటే అది సంచలనం అయిపోయింది అనమాట. మొత్తం భారతదేశం మొత్తం అందరి చూపు కూడా మన హైదరాబాద్ ఈ hydra మీదనే ఉంది. మొన్న మొన్నటి వరకు బిల్డింగ్స్ కూల్చేయటం, ఎక్కడైతే చెరువు ప్రాంతాలు, నాల ప్రాంతాలు, నదీ తీర ప్రాంతాలు ఉన్నాయి, ఇదంతా జరిగింది. తర్వాత కొద్ది రోజులు ఆగిపోయింది. మళ్ళీ తర్వాత ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా రీసెంట్గా చెప్పింది, hydra తన పని తాను చేసుకుంటూ పోతుంది, బట్ కొద్ది రోజులు వాళ్ళకి టైం ఇవ్వండి, 15 రోజుల వరకు టైం ఇవ్వండి అని చెప్పింది. సో ఇన్ కేస్ ఆ 15 రోజులు కూడా టైం ఇవ్వకుండా కూల్ చేస్తే అసలు ఏంటి మరి?
ఇప్పుడు చూడండి, hydra అనేది ఏంటంటే మన లేక్స్ ప్రొటెక్షన్ అన్నది తీసుకొచ్చారు. దానికి ఒక యాక్ట్ అనేది లేదు మొదట్లో మన తెలంగాణలో వచ్చినప్పుడు. తర్వాత దాన్ని మళ్ళీ ఒక గవర్నమెంట్ ఆర్డర్ ఇష్యూ చేయడం జరిగింది దాని ప్లేస్లో. సో వాళ్ళు నార్మల్గా అయితే వాళ్ళు నోటీసెస్ ఇవ్వరు. ఒకవేళ నోటీస్ ఇచ్చినా కూడా వేరియస్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు, ఇరిగేషన్ వాళ్ళు కానీ, మున్సిపల్ డిపార్ట్మెంట్ జిహెచ్ఎంసీ వాళ్ళు కానీ, హెచ్ఎండిఏ వాళ్ళు కానీ, రెవెన్యూ వాళ్ళు కానీ, వాళ్ళు నోటీస్ ఇవ్వడం జరుగుతుంది. ఒక్కొక్కసారి మోస్ట్ ఆఫ్ the cases ఏవైతే డెమాలిషన్స్ అయినాయో మన సిటీలో, వాళ్ళన్నీ కూడా వితౌట్ ప్రయర్ నోటీస్ డెమాలిషన్స్ జరిగినాయి చాలా మటుకు కూడా. కొన్ని చాలా మటుకు లక్షల కోట్ల నష్టం వచ్చింది, చాలా మటుకు రోడ్డు మీద పడ్డారు, ఎంతో ఫ్యామిలీస్ మనం చూస్తున్నాం ఏడుస్తున్నారు, ఇవన్నీ జరిగినాయి. సో ఇలానే ఇండియాలో వేరే చోట్ల అంటే బుల్డోజర్ జస్టిస్ అంటారు దీన్ని. ఇప్పుడు మన యూపీలో మన యోగి ఆదిత్యనాథ్ చీఫ్ మినిస్టర్ గారికి పేరు బుల్డోజర్ బాబా అని ఆయనకు పేరు.
అవునవును.
ఇప్పుడు ఎవరైనా అక్కడ ఏంటంటే క్రైమ్ రేట్ ఎక్కువ, ఎందుకంటే అక్కడ ఆల్మోస్ట్ ఒక 20 crores population ఉన్నట్టుంది యూపీలో. సో అక్కడ ఏంటంటే క్రైమ్ రేట్ చాలా హై ఉంటుంది. క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ కానీ, crime against property or money కానీ చాలా ఎక్కువ ఉన్నాయి. బాడీ అంటే మర్డర్స్ అట్లాంటివి కూడా, ఎక్స్టార్షన్స్, డాన్స్ ఇలాంటివి చాలా ఎక్కువ ఉంటాయి యూపీలో. సో అక్కడ లా అండ్ ఆర్డర్ అనేది చాలా వీక్. దాన్ని టైటన్ చేయడానికి ఏంటంటే ఆయన ఈ ఎవరైతే క్రైమ్ చేస్తారో వెంటనే వాళ్ళ ఇల్లు కూల్చేసేయమని ఒక ఆర్డర్స్ తీసుకొచ్చి వెంటనే కూల్పిచ్చేసేవాడు అలా బుల్డోజర్ తోటి. ఇంకా మళ్ళీ భయం ఉండాలి అందరికీ పబ్లిక్లో, అలా చేయకూడదు అని. అలా చాలా కేసెస్ జరిగినాయి. ఇప్పుడు ఒక క్రిమినల్ ఉంటాడు, వాడు క్రైమ్ చేశాడు, సరే ఓకే, ఏదో అది ఒక పక్కన పెట్టండి, బ్యాడ్ థింగ్ జరిగింది. కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఏం తప్పు ఉంటుందండి నాకు చెప్పండి? వాళ్ళ మదర్ ఫాదర్ ఏదో ఏజ్డ్ పీపుల్ ఉంటారు, వాళ్ళు కష్టపడి కొనుక్కున్నారు, ఇల్లు కట్టుకున్నారు, చేశారు. ఇతను ఏదో మంచి దారిలో పెడదామంటే తప్పు దారిలో పడ్డాడు, ఫ్రెండ్స్ తోట ఏదో తప్పు చేశాడు, క్రైమ్, సరే ఇతన్ని శిక్షించండి. వాళ్ళు ఇల్లు కూల్చడం ఎక్కడ న్యాయం నాకు అర్థం కాలేదు. అలా చాలా మటుకు సుప్రీంకోర్టుకి పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్స్ అలాంటి వేరియస్ కేసెస్ ఫైల్ చేయడం జరిగితే అవన్నీ కామన్గా తీసుకుని బ్యాచ్ పిటిషన్స్ అన్నీ రీసెంట్గా ఒక జడ్జ్మెంట్ ఇచ్చింది ఆనరబుల్ supreem court.
ఇట్లా ఇష్టం వచ్చినట్టు బుల్డోజర్ జస్టిస్ చేయడానికి తప్పు, ఇది చేయకండి. ఏదైనా కూడా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అయినా కూడా ఏదైనా ఉన్నా కూడా ఖచ్చితంగా ఒక 15 డేస్ నోటీస్ అనేది ఇవ్వండి. వాళ్ళ ఇంటి మీద అంటించడం కానీ వాళ్ళకి బై పోస్ట్ పంపించడం కానీ చేసి ఆ తర్వాత మీరు మీ దగ్గర వాడికి ఒక ఆపర్చునిటీ ఇవ్వండి హీరింగ్. ఒక కోర్టు లాగా వాళ్ళకి ఒక అథారిటీ ఉంటుంది గవర్నమెంట్లో కూడా. వాళ్ళ దగ్గర మీరు హీరింగ్ ఇచ్చి 2 సైడ్స్ కౌంటర్స్ ఫైల్ అయ్యి అన్నీ చేసిన తర్వాత అప్పుడు కానీ మీరు డెమాలిషన్ ఆర్డర్ పాస్ చేయదలుచుకుంటే ఆ తర్వాత కూడా చేయండి. ఆ తర్వాత కూడా ఏ పోర్షన్ కూలుస్తున్నారు, ఎందుకు కూలుస్తున్నారు అన్ని రీజన్స్ పెట్టి మళ్ళీ ఒక 15 డేస్ టైం ఇవ్వండి, కోర్టుకి వెళ్ళడానికి టైం ఇవ్వండి. ఒకవేళ కోర్టుకి వెళ్ళని పక్షంలో అప్పుడు మీరు కూల్చదలుచుకుంటే కన్సర్న్ కలెక్టర్కి అందరికీ కూడా ఇన్ఫార్మ్ చేసి మీరు డెమాలిషన్ టేకప్ చేయండి. ఒకవేళ ఇందులో ఏదైనా వైలేషన్ జరిగితే, మీరు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ ఏంటంటే సుప్రీంకోర్టు క్లియర్గా చెప్పింది, ఇందులో ఏదైనా వైలేషన్ జరిగితే ఎవరైతే కూల్చారో వాళ్ళ శాలరీ నుంచి మొత్తం అమౌంట్ రికవర్ చేస్తాం.
ఓ
మీరు ఎంత ఇప్పుడు ఇల్లు కూల్చడం అంటే మీరు ఎక్కడ లేదన్నా 50 లక్షల కోటి రూపాయలు తక్కువ ఉంటుంది డెమాలిషన్ కాస్ట్. ఒక పర్సన్కి డ్యామేజ్ జరిగేది మినిమం 50 lakhs to 1 crore ఉంటుంది. ఆ డబ్బంతా కూడా ఈ ఆఫీసర్ కక్కాల్సిందే. ఎన్ని కోట్ల డెమాలిషన్ చేస్తే అన్ని కోట్లు ఈ అథారిటీ వాళ్ళు, ఈ ఆఫీసర్ ఇచ్చి తీరాల్సిందే. లేదంటే కంటెంప్ట్ ప్రొసీడింగ్స్ చేయమంటుంది, అంటే వాళ్ళని కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ కింద 6 months jail శిక్ష పడుతుంది వాళ్ళకి. అదే కాకుండా ప్రాసిక్యూషన్ కూడా చేయమని చెప్పింది, క్లియర్గా చెప్పింది సుప్రీంకోర్టు. అంటే వాళ్ళకు కూడా జైలు శిక్షలు, ఐపీసీ మన బిఎన్ఎస్ సెక్షన్స్ బుక్ అవుతాయి వాళ్ళ మీద. సో చాలా జాగ్రత్తగా చేయాల్సి వస్తుంది ఇప్పుడు. అయినా సరే ఇవాళ లేటెస్ట్ న్యూస్ అమీన్పూర్లో మళ్ళీ hydra డెమాలిషన్ స్టార్ట్ అయిపోయినాయి.
అవును,
సో ఏంటంటే it is gross violation of Supreme Court judgement. వాళ్ళకి ఇప్పుడు జడ్జ్మెంట్ వచ్చి ఒక 3-4 days 5 days అవుతుంది, విత్ ఇన్ అ వీక్. అప్పుడే వాళ్ళకి ఒక నోటీస్ ఇస్తే ఒక 15 డేస్ ఆగాలి. ఇక మన ఫేస్ ఆఫ్ it మనకు కనిపిస్తుంది వాళ్ళు వితౌట్ నోటీస్ డెమాలిష్ చేస్తున్నట్టు. సో అది చాలా రాంగ్ థింగ్ అనమాట. మనం మన సుప్రీంకోర్టుని మనం వాల్యూ చేసుకోకపోతే ఎలా? మనం రెస్పెక్ట్ చేసుకోవాలి. వాళ్ళు ఎవరికో ఆర్డర్స్ ఇవ్వలేదు కదా. మన ఏదైనా సరే సుప్రీంకోర్టు ఒక ఆర్డర్ కానీ జడ్జ్మెంట్ కానీ ఇస్తే అది ఆర్టికల్ 141, 142, 144 కింద ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్ దానికి బైండ్ అయి ఉండాలి. ప్రతి ఒక్కళ్ళు నాకు ఇష్టం లేదనడానికి లేదు. మనం ఇంట్లో మన ఇండియన్ సిటిజన్స్ కాబట్టి we are bound by it. అట్లానే సివిల్ అండ్ జ్యుడిషియల్ అథారిటీస్ కూడా, ఒక లోవర్ కోర్ట్ అయినా కూడా, ఒక జడ్జ్ గారైనా కూడా, హైకోర్టు అయినా కూడా they are also bound by it. Even police authorities, executive, అందరూ స్టేట్ అండ్ సెంట్రల్ గవర్నమెంట్స్ ఎవరికైనా కూడా దాని కింద బైండింగ్ ప్రెసిడెంట్ అంటారు. They are liable, they are bound by it. లేదంటే మనం కూడా కంటెంప్ట్ కింద మనం కూడా పనిష్ చేస్తారు మనం వైలేట్ చేస్తే.
ఇదివరకు ఉన్న గవర్నమెంట్సే వీటికి పర్మిషన్స్ ఇచ్చినాయి. ఏది ఇప్పుడు కూల్చే బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో వాటికి పర్మిషన్స్ ఇచ్చినాయి అంతకుముందు గవర్నమెంట్స్. సో అంతకుముందు ఉన్న ఆఫీసర్స్ కూడా ఉంటారు. వాళ్ళపైన ఇప్పుడు ఆ రికార్డ్స్ల నుంచి తీసి వాళ్ళ నేమ్స్ తీసి వాళ్ళ మీద కేసు ఫైల్ చేసే అంత లేదంటారా?
వాళ్ళందరూ రిటైర్ అయిపోయి ఉంటారు. ఇంకా వాళ్ళు ఏదో మేబీ అరౌండ్ 70-80 ప్లస్లో ఉంటారు.
కానీ ఇప్పుడు తప్పు చేసింది వాళ్ళే కదా సార్, వాళ్ళు ఫ్రీగా బయటపడినట్టే కదా ఇంకా.
అవును మేడం. ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే యాజ్ పర్ లా, ఇప్పుడు మా లీగల్ లాంగ్వేజ్లో చెప్పాలి అంటే మీరు ఇల్లీగల్గా కట్టేటప్పుడే కూల్చాలి. ఒక గవర్నమెంట్కి రైట్స్ ఉంటాయి, మున్సిపల్ అథారిటీస్కి. కట్టేసి మీరు ఒక్కసారి వైట్ వాష్ చేసి అందులో మనిషి వచ్చిన తర్వాత టచ్ చేయడానికి రైట్స్ లేవు.
కానీ సార్ ఇప్పుడు సాధారణ ప్రజలే నష్టపోతున్నారు సార్. ఎందుకంటే ఇప్పుడుంది కాంగ్రెస్ ప్రభుత్వమే, అంతకుముందు పర్మిషన్స్ ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వమే, అంటే బీఆర్ఎస్ వాళ్ళు కూడా ఇచ్చారు. బట్ కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు మన వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పటి నుంచి కూడా మనకి ఇవన్నీ జరిగినాయి. ఏవి చెరువులను కబ్జా చేసి కట్టడం ఇవన్నీ అప్పటి నుంచే జరిగినాయి. సో అప్పుడుంది కాంగ్రెస్ ప్రభుత్వమే, ఇప్పుడుంది కాంగ్రెస్ ప్రభుత్వమే. పార్టీ మాత్రం సేఫ్గా ఉంటుంది, బట్ ప్రజలు మాత్రం నష్టపోతున్నారు కదా. సో అంటే వీళ్ళకేమైనా కొంచెం మనీ రీఫండ్ చేసే ఛాన్స్ కానీ అట్లే?
అవునండి. ఇప్పుడు మనకి మన ప్రస్తుత గవర్నమెంట్ వారి దృష్టికి రిక్వెస్ట్ నేను చేయదలుచుకుంది ఏంటంటే, డిస్ట్రక్షన్ అనేది చాలా ఈజీ.
అవును.
ఒక డెస్ట్రాయ్ చేయాలంటే ఒక 10 అంతస్తుల బిల్డింగ్ కూల్చాలంటే, నిన్న మా ఫ్రెండ్ కూడా చెప్తున్నారు మాట్లాడుకుంటుంటే, ఏం చేయట్లేదు, జస్ట్ ఆ బుల్డోజర్ తెచ్చి ఒక పిల్లర్ని ఇట్లా అంటున్నాడు, మొత్తం బిల్డింగ్ కూలిపో 10-30 అంతస్తుల బిల్డింగ్ టప్ మని కూలిపోతుంది, ఒక ప్యాక్ ఆఫ్ కార్డ్స్ లాగా టక్ మని కూలిపోతుంది. అయితే అట్లా డిస్ట్రక్షన్ అనేది చాలా ఈజీ. అదే 10 అంతస్తుల బిల్డింగ్, 30 అంతస్తుల బిల్డింగ్ కట్టాలంటే ఎన్ని ఇయర్స్ తమరు ఆలోచించండి. ఈజీగా 3 to 5 years minimum పడుతుంది. ఇప్పటికి కూడా నేను చెప్తున్నా కదా, మన ఏలియన్స్ అన్న బిల్డింగ్ ఉంది, మన వెంచర్ ఉంది మన తెల్లాపూర్లో, అది 20 ఇయర్స్ నుంచి ఇంకా కడుతూనే ఉన్నారు. ఇప్పుడు కూడా వాడు అప్పట్లో 60 lakhs 40 lakhs అమ్మాడు ఫ్లాట్స్, ఇప్పటికి 2 crores అంటాడు, 5 crores అంటాడు. అంటే అంత టైం పడుతుంది. అది కూడా 30 floors construction అంత ఈజీగా అయితే కాదు కదా. ఫండ్స్ అనేవి ఒక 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 ప్రోగ్రెసివ్ వర్క్ చేయాలంటే ఎంతో కష్టపడాలి. ఎవరికైనా డబ్బులు కష్టపడే వస్తాయి కదా అందరికైనా సరే. వాళ్ళు కూడా కష్టపడి కట్టారు, ఎవరైనా కష్టపడి కట్టారు. ఇప్పుడు సడన్గా వచ్చి ఇది మా చెరువు, ఇది గవర్నమెంట్ ల్యాండ్, నేను కూల్ చేస్తా అంటే అది ఎక్కడ న్యాయం కానే కాదు. అది it's not correct policy.
అంటే సార్ ఇప్పుడు hydra చేసేది మంచి పనే, బట్ కాకపోతే ఏంటంటే కొన్ని వందల చెరువులు ఉండే అంటే ఒకప్పుడు పూర్వం, బట్ ఇప్పుడు మొత్తం 45కు చేరుకున్నాయి సంథింగ్ ఏదో అంటున్నారు. అయితే ఇప్పుడు హైదరాబాద్ మొత్తం చెరువులతోని వీటితోనే మ్యాక్సిమం ఇవే ఉండుంటే వాటి మీద ఇప్పుడు బిల్డింగ్స్ ఇవన్నీ అయిపోయినాయి. సో ఈ విధంగా hydra ద్వారా మనం ఇవన్నీ తొలగించుకుంటూ పోతే ఎవరు ఒప్పుకుంటారు సార్?
ఇంకేం మిగలదు,
ఎవరు ఒప్పుకోరు కదా.
ఒప్పుకోవడమే, జీరో అయిపోతుంది హైదరాబాద్, ఒక జీరో అయిపోతుంది, ఏముండవు.
అదే అంటున్నా నేను, జీరో అయిపోద్ది. ఇప్పుడు మూసి ప్రక్షాళన అన్నారు. సో నిజంగా మూసి ప్రక్షాళన చేస్తారు, సాధ్యమవుతుంది కావచ్చు.
అవును,
బట్ దాని ద్వారా కనీసం ఒక 10% అన్న ఆ ఏరియా మొత్తం అంతా తీసేయాల్సిందే కదా. సో ఇదంతా అంటే చాలామంది నష్టపోతారు కదా ప్రజలందరూ. ఎంతమంది కనిస్తారు డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్, ఎంతమంది కనిస్తారు? వాళ్ళు సాటిస్ఫై అవుతారా?
ఉన్నవి 10,000 ఫ్లాట్స్ ఇచ్చేసారు ఆల్రెడీ ఇదివరకు కట్టినవి.
ఎంతమంది? అవును, ఎంతమంది? అవునవును, ఎంతమంది అని సూసైడ్లు చేసుకుంటారు?
అవును.
ఇదంతా జరిగే ప్రాసెస్ ఏనా సార్?
ఇప్పుడు మళ్ళీ మన డిప్యూటీ సీఎం గారు, మన స్టేట్ వారు కూడా అన్నారు, మొన్న స్టేట్మెంట్ ఇష్యూ చేశారు, మేము ఒక టవర్స్ కడతాము మన మూసీ పక్కనే, కొన్ని బిగ్ టవర్స్ కట్టి మేము అలాట్ చేస్తామని కూడా అన్నారు. అది కట్టడానికే 10-15 ఏళ్ళు పడుతుంది. ఎవరైనా కూడా అని టవర్ అంటేనే మీకు 10 ఇయర్స్. ఎంత తక్కువలో తక్కువ తీసుకున్నా కూడా 5 ఇయర్స్లో కట్టాడంటే గ్రేట్. మినిమం 8 ఇయర్స్ to 10 years పడుతున్నాయి ఏ టవర్స్ కట్టాలన్నా కూడా. ఒక 5 ఫ్లోర్ల బిల్డింగ్ కట్టాలంటే 3 ఏళ్ళు అవుతుంది, 20 ఫ్లోర్లు అంటే ఎన్ని ఏళ్ళు అవుతుంది? సో నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే గవర్నమెంట్ని కన్స్ట్రక్టివ్ వర్క్కి మనం ప్రామినెన్స్ ఇవ్వాలి, డిస్ట్రక్టివ్ వర్క్ చేయకూడదు. ఎందుకంటే మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, ఒక్క చిన్న తప్పు, ఒక 2 ఎగ్జాంపుల్స్ చెప్తాను. మన స్టేట్ డివిజన్ జరిగింది, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ డివైడ్ అయినాయి స్టేట్స్. సోనియా గాంధీ గారు ఈ 2 స్టేట్స్ డివైడ్ చేయండి, నేను కమిట్మెంట్ ఇచ్చా తెలంగాణ కానీ డివైడ్ చేసేటప్పుడు పార్లమెంట్లో తలుపులు వేసేసి పెప్పర్ స్ప్రేలు కొట్టుకుని వాళ్ళు వాళ్ళు కొట్టుకుని మనం ఆ సన్నివేశం చూసాం. దాని ఇంపాక్ట్ ఎంత డేంజరస్గా పడ్డదంటే కాంగ్రెస్ మీద వాళ్ళు అంతా ఇండియా అంతా 10 ఇయర్స్ దాకా దిక్కు లేకుండా పోయినారు, అంతలాగా అయింది. అలానే ఇప్పుడు జగన్ సీఎం అవ్వంగానే ఒక పెద్ద కాన్ఫరెన్స్ పెట్టాడు, మీకు గుర్తుందో లేదో. అంత ఐఏఎస్ ఆఫీసర్స్, కలెక్టర్స్ అందరు, పోలీస్ ఆఫీసర్స్ అందరు రండి అన్నాడు. అందరు మన కృష్ణా అది నది పక్కనే రివర్ బెడ్ లేక్ హౌస్ ఏదో గెస్ట్ హౌస్ ఏదో చంద్రబాబు గారు కట్టిన గెస్ట్ హౌస్లో పెట్టాడు. కట్టి ఒకటే చెప్పాడు, మీరంతా ఇది చూస్తున్నారు కదా, ఇదంతా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్, దీన్ని వెంటనే డెమాలిష్ చేస్తున్నా అన్నాడు.
అవును,
అనగానే ఆ పెద్ద పెద్ద ఆఫీసర్స్, కలెక్టర్స్ నివ్వెరపోయినారు. నెక్స్ట్ డే డెమాలిష్ చేసి పడేశాడు. ఆయన డెమాలిష్ చేసిన దాని మిస్టేక్కి ఆయన ఇప్పుడు హెవీ ప్రైస్ పే చేస్తున్నాడు. అంత పీకి పడేశారు కదా ఆయన గవర్నమెంట్ని, మాకు వద్దు బాబు, నీ ఇలాంటి సైకో గవర్నమెంట్ నీకు దండం, నువ్వు పో అని పంపించేశారు కదా ఇంటికి. ఒక్క ఎమ్మెల్యే సీటు కూడా లేకుండా ఆల్మోస్ట్ సున్నా చేసేసారు కదా, గుండు సున్నా అయిపోయింది కదా. సో మనం ఏంటంటే మనం పబ్లిక్ లైఫ్లో ఏంటంటే కన్స్ట్రక్టివ్ రోల్ ప్లే చేయాలి, డిస్ట్రక్షన్ అనేది చేయకూడదు. అక్కడ ఒక్క బిల్డింగ్కే అంత చేస్తుంటే ఇక్కడ ఎన్ని బిల్డింగ్స్, ఇంతమంది ఇల్లులు, ఇన్ని కూలగొట్టడం అనేది చాలా రాంగ్ నోషన్, అది చాలా తప్పు. అది ఎంత కరెక్ట్ అయినా ఇప్పుడు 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 మనం ఏదో తర్వాత ఏదో మంచి పని చేస్తాను, ముందైతే ఒక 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 రాంగ్ చేస్తా తర్వాత మంచి పని చేస్తా అంటే ఎవరు నమ్మరు, అంత టైం మనకు ఉండదు. ఎందుకంటే చూస్తూ చూస్తూనే 5 ఇయర్స్ అయిపోతాయి. ఇప్పటికి ఆల్రెడీ 1 ఇయర్ అయిపోయింది, ఇంకా 4 ఇయర్సే మిగిలినాయి. లాస్ట్ 2 ఇయర్స్ గవర్నమెంట్ వీక్ అయిపోతుంది. గవర్నమెంట్ స్ట్రాంగ్ ఉండేదే ఫస్ట్ 3 ఇయర్స్, ఇంకా లాస్ట్ 2 ఇయర్స్ అంతా తిట్లు తినడం తప్ప వాళ్ళకి ఏముండదు. వాళ్ళు వస్తారా రారా వాళ్ళకే తెలియదు.
ఉన్న పార్టీని కాపాడుకోవాలి, ఇదే జరిగిపోతుంది.
సో అంతే, అట్లానే ఉంటుంది.
అవును.
సో ఏంటంటే కన్స్ట్రక్టివ్ రోల్ ప్లే చేయాలి అనేది నా కోరిక, విన్నపం. ఎందుకంటే ఇప్పుడు మనం ట్యాంక్ బండ్ ఎంతో మంది చీఫ్ మినిస్టర్స్ అది దాన్ని రివైవ్ చేయడానికి ట్రై చేశారు. ఎన్టీ రామారావు గారు కూడా, మనం ఎన్టీ రామారావు మా చిన్నప్పుడు మనం అనుకున్నాము పెద్ద స్టార్ వచ్చారు, ఆయనకి ఎంతో విజన్ ఉన్న లీడర్, ఆయన ఎంతో విజన్ ఉన్న లీడర్, ఒక ట్యాంక్ బండ్ మనకు అంత బ్యూటిఫికేషన్ చేసి ఇచ్చారు.
కానీ ఆ నీళ్లు మంచిగా చేయలేకపోయారు. ఆ తర్వాత అక్కడ ఒక బుద్ధ విగ్రహం పెట్టించారు, అన్ని చేశారు. ఆ నీళ్లు ఎంతో మంది, ఆ తర్వాత ఒక 10-15 మంది సీఎంలు వచ్చారు, ఆయన తర్వాత కూడా 10 మంది, ఎవరూ చేయలేకపోయారు, అందరూ ఫెయిల్ అయినారు. అలాంటిది ఫస్ట్ ట్యాంక్ బండ్తో మళ్ళీ స్టార్ట్ చేయండి, ఫస్ట్ ట్యాంక్ బండ్ని చేయండి. ఇప్పుడు మీకు నీళ్లు లేవు కదా, లేక్స్ అంటే మీరు అన్ని గుంటలు పెట్టుకొని కూర్చుంటారు, నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి మీకు? అన్ని నీళ్ళు వచ్చినా కూడా ఇక్కడ ఉన్న బిల్డింగ్స్ అన్ని నాశనం చేస్తే మళ్ళీ మీకు అక్కడికి వచ్చేది నాలా వాటరే పంపిస్తారు. ఈ నాలా వాటర్ ఎక్కడికి పోవాలి? మన దగ్గర వేరే ఆప్షన్ లేవు కదా, మూసీ రూట్లోనే పంపిస్తున్నారు కదా. వేరేది ఏదన్నా ఆప్షన్ ఉంటే చెప్పండి, ఇక్కడ నుంచి ఈ డ్రైనేజ్ వాటర్ ఎక్కడికి పంపిస్తారా అన్నది. దీనికి అంత ఈజీ కాదండి, చాలా కష్టపడాలి దీనికోసం. ఒక మంచి
మళ్ళీ ఇంకో డౌట్ సార్, ఇప్పుడున్న గవర్నమెంట్ ఈ ప్రాసెస్ అంతా చేసుకుంటూ పోయినా మళ్ళీ ఆ తర్వాత నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వస్తుందో అప్పుడు వాళ్ళు ఏ యాక్షన్స్ తీసుకుంటారు, ఇది ఏంటిదనేది చాలా మందిలో ఉన్నటువంటి సందేహం అనమాట.
మేడం, ఎప్పుడైనా సరే పబ్లిక్ని మనము ఏ లీడర్కైనా సరే పబ్లిక్ని ఏడిపించకూడదు. పబ్లిక్ ఉసురు మనకు కొట్టింది అంటే అది మనకు చాలా దెబ్బతింటాం. ఎందుకంటే పబ్లిక్ని అన్యాయంగా ఇప్పుడు ఇప్పుడు మీరంటే ఒక హై పొజిషన్లో వచ్చారు, మినిస్టర్లు అయినారు, సీఎంలు అయినారు, మీకు వందల ఇల్లులు ఉంటాయి. ఒక పేద మనిషి ఒక ఇల్లు కట్టడానికే 2-3 జనరేషన్స్ పడుతున్నాయి ఒక అలాంటి వాడికి. మనలాంటి మా ఫాదర్ ఇప్పుడు మొత్తం లైఫ్ అంతా కష్టపడితే ఒక ఇల్లు కొనుక్కున్నాడు, నేను లైఫ్ అంతా కష్టపడితే ఒక ఇల్లు కొనుక్కుంటున్నాను, మీరు లైఫ్ అంటే మీరు ఒక ఇల్లు కొంటారు. అది వెంటనే కూల్చేస్తాం, అది సరే కరెక్ట్ లేదు అది ఇది అంటే ఇప్పుడు ఎందుకు మీకు నిన్న మా కొలీగ్ గారు ఒక ఇల్లు కొంటాను, ఫ్లాట్ కొంటానంటే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో లోన్ కోసం నేను కూడా వెళ్ళాను, అక్కడే మన కోర్టులో ప్రెమిసెస్లోనే ఉంది. ఆయన 1 అవర్ ఆయన మొత్తం స్క్రూటినీ చేశాడు, అసలు ఆ ప్లాన్ గురించి, ఆ లింక్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా. బ్యాంక్ ఆఫీసర్ అంత భయంలో ఉన్నాడు, అమ్మో ఇది 1% డీవియేషన్ ఉన్నా కూడా మేము లోన్ ఇవ్వం అని అంత భయపడుతున్నారు బ్యాంక్స్ కూడా. ఫండింగ్ ఇవ్వాలంటే రేపు పొద్దున వాళ్ళకి లాస్ కదా. ఇప్పుడు బ్యాంక్స్ అన్నీ నష్టపోయినాయి.
అవును.
ఇప్పుడు ఎన్ని లక్షల కోట్ల నష్టం బ్యాంక్స్ ఎవరు బేర్ చేస్తారు? ఇక్కడ చూస్తే కోర్ట్స్ సరిగా రిలీఫ్స్ ఇవ్వట్లేదు. ఆ తర్వాత మీరు ఇల్లీగల్ ఏదో ఒక భూతంలాగా చూపిస్తున్నారు తీసుకొచ్చి, ఇది ఏదో పెద్ద ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అయిపోయింది, అది అయిపోయింది, ఇది అయిపోయింది అని. ఏమైందండి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్? మీరు ఇచ్చిన ప్లానే కదా, మీరు చెప్పినట్టు మీరు ఇచ్చిన ప్రాపర్టీ ట్యాక్స్ మీరు కడుతున్నారు, మీకు వాటర్ బిల్స్ వస్తున్నాయి, పవర్ బిల్స్ వస్తున్నాయి, మీకు లాలో కూడా యాడ్వర్స్ పొజిషన్ అంటారు, 13 years 12 years ఉంటే మీకు మీదైపోతుంది. అలాంటిది మీరు 30, 40 years 80 years నుంచి ఉంటున్న వాళ్ళందరినీ వెళ్ళిపోండి వెళ్ళిపోండి అంటే పోనీ పంపిస్తే హ్యాపీగా పంపేయండి, ఒక చెక్ ఇవ్వండి. ఎందుకు వెళ్ళారు? ఇప్పుడు నేను మా ఇంట్లో ఉన్నానండి, మా ఇల్లు కావాలి మీకు, నాకు వచ్చి ఒక చెక్ రాసి ఇచ్చేయండి గవర్నమెంట్ నుంచి, ఇదిగో ₹1 కోటి చెక్ అని నేను దండం పెట్టి కాలు మొక్కి వెళ్ళిపోతాను. నేను thank you sir అంటే వెళ్ళిపోతాను హ్యాపీగా, నేను ఇంకెక్కడో కొనుక్కుంటే వెళ్ళిపోతాను. అంతేగాని మీకు ఎప్పుడో ఇల్లు ఇస్తామని, అక్కడ ఇస్తామని, ఇక్కడ ఇస్తామని వాళ్ళందరూ కష్టపడి కోట్ల రూపాయలు ఇల్లులు అన్నీ మొత్తం కూల్చేస్తే మనకి డిస్ట్రక్షన్ అనేది. మీకు ఒకటే చెప్పా ఎగ్జాంపుల్, జగన్ ఒక్క ఇల్లు కూల్చినందుకు ఇంత ఫేస్ చేస్తున్నాడు. ఇన్ని లక్షల ఇల్లులు, ఇన్ని లక్షల బిల్డింగ్స్, ఇన్ని లక్షల కోట్ల నష్టం చేస్తే మళ్ళీ వస్తారన్న గ్యారంటీ ఉందా అండి? నాకు చెప్పండి, తెలియక నేను అడుగుతున్నాను. ఎవరైనా సరే, I personally admire a lot. మన చీఫ్ మినిస్టర్ గారు అంటే is a young and dynamic leader, ఆయనకు ఎంతో విజన్ ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ this is thoroughly a wrong advice, whatever it is. ఇది ఆయన నేను రిపేర్ చేసుకుందాం ఫ్యూచర్లో, దీన్ని ఈ తప్పుని సరిదిద్దుకుందాం అనుకున్నా కూడా ఛాన్స్ దొరకదు, అంత తప్పు జరిగిపోతుంది. ఎందుకంటే ప్రొలాంగ్డ్.
ఎందుకంటే వీళ్ళకి ఇప్పుడు అంత టైం కూడా లేదు కదా సార్, ఇవన్నీ కూల్చి ఇవన్నీ ఎక్కడెక్కడ ఉన్నాయి ఏంటని చూసి తీసి ఇవన్నీ ప్రాసెస్కే టైం పడుతుంది. ఆ తర్వాత మళ్ళీ వీళ్ళు దీన్ని రినోవేషన్ చేసి మంచిగా నీట్గా చేద్దామని అనుకుంటే వీళ్ళకి అంత టైం ఉండదు కదా.
అవును, ఇప్పుడు ఆల్రెడీ 1,00,000 2 లక్షల కోట్ల నష్టం వచ్చేసింది ఆల్రెడీ కూల్చేసి. ఇప్పుడు వాళ్ళందరికీ ఇక్కడ గవర్నమెంట్ దగ్గర అన్ని డబ్బులు ఎక్కడ ఉన్నాయి? మన బడ్జెట్ 2 లక్షల కోట్లు తెలంగాణ గవర్నమెంట్ పర్ ఇయర్, ఇవన్నీ వాళ్ళకి ఇవ్వలేము కదా. సో అందుకనే ఈ తప్పుడు పని, రాంగ్ వర్క్ ఇది. చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే ఎంతోమంది సరే ఎవరన్నా ఇల్లీగల్గా నిజంగా చేశారు, కబ్జా చేశారు అంటే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి, ఎవరు వద్దన్నారు? ఆ ప్రాపర్టీని కన్ఫిస్కేట్ చేసుకోండి, అది మీరు మీ గవర్నమెంట్ యూజ్కి చేసుకోండి. తర్వాత వాడు గెలిస్తే వాడు తీసుకుంటాడు, మీరు గెలిస్తే మీ దగ్గరే ఉంచుకోండి. అవి ఎన్నో ఆప్షన్స్ ఉన్నాయి, బెటర్ ఆప్షన్స్ ఉన్నాయి. కూల్చడం అనేది లాస్ట్ ఆప్షన్ ఉండాలి. కూల్చడం అనేది చాలా రాంగ్ అసలు. ఎందుకంటే మన కంట్రీ అనేది it's a growing country, developed country కాదు. ఇప్పుడు చైనా, అమెరికా అంటే డెవలప్ అయిపోయినాయి, వాళ్ళు ఒక 100 బిల్డింగ్స్ కూల్చేసి మళ్ళీ ఫ్రెష్గా కూడా కట్టేంత క్యాలిబర్, కెపాసిటీ అండ్ ఫండ్స్ వాళ్ళకు ఉన్నాయి. మన దగ్గర లేవు. మన అసలే స్లోలీ డెవలపింగ్ కంట్రీ, మన పాపులేషన్ 150 కోట్లు అయింది, ఇంకొక 100 కోట్లు ఎట్లైనా యాడ్ అయిపోతుందో ఓ 15-20 ఏళ్లలో, అట్లా ఉంది పరిస్థితి. So we should take progressive steps, అంటే కన్స్ట్రక్టివ్ ఉండాలి ఏదైనా కూడా మన వర్క్, అంతేకాని డిస్ట్రక్షన్ చేయకూడదు. Destruction is very wrong concept.
Thank you, thank you so much sir. అంటే చాలా చక్కగా వివరించారు. Thank you sir.
Thank you.